మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy ఢిల్లీకి బయలుదేరారు. పర్యటనలో భాగంగా ఆయన రేపు పలువురు కేంద్ర మంత్రులతో కీలక సమావేశాలు నిర్వహించే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇందులో భాగంగా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి Nirmala Sitharaman తో పాటు కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విన్ వైష్ణవ్ తో కూడా ఆయన భేటీ కానున్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ను కలిసి పలు అంశాలపై చర్చించే అవకాశం ఉందని తెలుస్తోంది. వీటిలో ప్రధానంగా నామినేటెడ్ పదవుల భర్తీతో పాటు మంత్రివర్గ విస్తరణ వంటి అంశాలపై చర్చించే ఛాన్స్ ఉందని సమాచారం. కాగా సీఎం Revanth Reddy వెంట డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు ఉన్నారు. అయితే త్వరలో లోక్సభ ఎన్నికలు రానున్న నేపథ్యంలో సీఎం Revanth Reddy ఢిల్లీ పర్యటనపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఇలాంటి మరిన్ని తెలంగాణ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.